శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం 15వ శ్లోకాన్ని చెప్పుకుందాం. గత జన్మ పుణ్యం వలన మానవులు మంచి జన్మ లభించిన అనవసరమైన వ్యామోహాలతో దానిని సాఫల్యం చేసుకోక ఆ శ్రీహరి భక్తి మరచి ఆయన విముఖులతో స్నేహం చేసి చెడిపోతారు. శ్రీహరి ధ్యాస కుదరడం కంటే అది నిలవటం ఇంకా కష్టం. మనం అందుకు చేయాల్సిన మొదటి పని ఆయనను కాదనే వారితో చెలిమి మానుకోవటం, ఆయన భక్తులతో స్నేహం చేయటం. కులశేఖరులు చెప్పిన ఈ చిన్ని చిట్కా ఎంత గొప్పదో చూడండి. ఏమిటంటే ఆ చిట్కా, మాద్రాక్షం క్షీణ పుణ్యాన్ క్షణమపి భవతో భక్తిహీనాన్ పదాబ్జే మా శ్రౌషం శ్రావ్యబంధం తవ చరితమాపాస్యాన్య ఆఖ్యానజాతం మా స్మార్షం మాధవత్వామపి భువనపతే చేతసాపహ్నువానాన్ మా భూవం త్వత్సపర్యా వ్యతికరరహితో జన్మ జన్మాంతరేపి. ఏమంటున్నారు ఇందులో? భక్తి నిమ్మని భగవంతుని ప్రార్థిస్తాం. ఎన్నో జన్మల సాధనల వల్ల భక్తిభావం చిగురిస్తుంది. కానీ అది నిశ్చలంగా ఉండుటకు ఎన్నో ప్రతిబంధకాలు. వాటిని తొలగించుకుని ముందుకు సాగేందుకు ఇంద్రియ నిగ్రహం అలవర్చుకోవాలి. అలాగని ఇంద్రియాలను దోషులుగా నిలబెట్టకూడదు. సర్వేంద్రియ పరిపూర్ణం జ్ఞాన సోపానము అయిన మానవ జన్మను ప్రసాదించాడు భగవంతుడు. ఆ ఇంద్రియాలను వినియోగించే విధానం తెలిపే శాస్త్రాలను అనుగ్రహించాడు. శాస్త్రాలు నిర్దేశించిన మార్గంలో పయనిస్తూ ఇంద్రియాలను దుర్వినియోగపరచకుండా సద్వినియోగపరిచినప్పుడే ఈ జన్మ చరితార్థమవుతుంది. అదే ఇంద్రియ నిగ్రహం. ఇది రెండు విధాలు. చేయకూడని వాని నుండి మరలించుట మొదటిది, చేయవలసిన వానిని చేయుట రెండవది. ఈ రెండు విధానాలను శ్రీ కులశేఖరులు క్రమంగా చెప్తున్నారు. మొదట ఏమేమి చేయకూడదో చెప్తున్నారు. ఇలా చేయకండి, అలా చేయండి అని వారు మనకి ఉపదేశిస్తున్నారు. ఉపదేశించలేదు. ఇలా చేయకండి, అలా చేయండి అని వారు మనకి ఉపదేశించలేదు. మేము ఇట్లా చేస్తామని తమ ప్రవర్తనను మాత్రమే మనకు చెప్తున్నాం. ఉపదేశ విషయంలో ఇది ఉత్తమ మార్గం. ముందు తాను ఆచరించి మార్గం చూపినవాడే శ్రేష్ఠుడు కదా. ఆచరించి చూపించేవాడే ఆచార్యుడు అంటారు కదా. భీష్మాచార్యుడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, శంకరాచార్యుడు ఇలాగా. అందుకని ఆయన ఏమంటున్నారు, ఉపదేశ విషయంలో ఇది ఉత్తమ మార్గం. ఏది? ముందు తాను ఆచరించి మార్గం చూపించిన వాడే చూపించడమే ఉత్తమమైన మార్గం, వాళ్ళే శ్రేష్ఠులు. ఇంకా మాధవ, ఓ లక్ష్మీపతి, భువనపతే ఓ జగన్నాథ, క్షీణపుణ్యాన్ పుణ్యము లేని వారిని, క్షణం అపి క్షణమపి మనకి మొదటి పదంలో ఉంది. మాద్రాక్షం క్షీణపుణ్యాన్ క్షణమపి భవతో భక్తిహీనాన్ పదాబ్జే, అందులో క్షణమపి క్షణకాలమైనను భవతః నీ యొక్క పదాబ్జే పాద పద్మములపై భక్తిహీనాన్ భక్తి లేని వారిని మాద్రాక్షం చూడకుందునుగాక. శ్రావ్యబంధం చెవికి ఇంపైన శబ్దార్థముల కూర్పు కలిగిన తవ నీ యొక్క చరితం చరిత్రను ఆపాస్య విడిచి అన్యత్ ఇతరమైన ఆఖ్యానజాతం కథా సమూహమును మాశ్రౌషం వినకుందునుగాక. త్వాం నిన్ను చేతస అపి మనస్సుతోనైనను అపహ్నువానాన్ తిరస్కరించు వారిని అంటే నిన్ను లేదు అనేటటువంటి వారిని మాస్మార్షం తలచకుందునుగాక. జన్మ జన్మాంతరే అపి ప్రతి జన్మలోనూ త్వత్ నీ యొక్క సపర్యా సేవ యొక్క వ్యతికరరహిత సంబంధం లేనివాడుగా మా భూవం కాకుందునుగాక. అంటే ఓ లక్ష్మీనాథ లోకేశ, నీ పాద పద్మములపై క్షణమైనను భక్తి నిలుపని పుణ్యహీనుల్ని నేను చూడలేను. స్వామి, చెవికి ఇంపైన నీ చరిత్రను తప్ప వేరొక కథారచన వినలేను. నిన్ను మనసులోనైనను అంగీకరింపని వారిని తలంచను. జన్మ జన్మలకు నీ సేవను విడిచి బ్రతకలేను ప్రభు. ఈ జీవితం భగవంతుడిచ్చింది, ఇది అతనికే అంకితం కావాలి. నేను గడిపే ప్రతి క్షణం భగవత్పరం చేస్తాను. నా సర్వేంద్రియాలు ఆ సర్వేశ్వరుని కైంకర్యంలో నిమగ్నమైనవే. ఈ నా భగవత్ సేవా ప్రవాహానికి అడ్డంకులుగా నిలిచే వానిని తొలగించమని ముకుందుణ్ణి కోరుతున్నారు శ్రీ కులశేఖరులు. ఆ అడ్డంకులేవి? చూడకూడని వాటిని చూచుట, వినకూడని వాటిని వినుట, తలచకూడని వాటిని తలంచుట, ఈ మూడిటిని ముందు సరిదిద్దుకోవాలి. అంటే భగవంతుడిచ్చిన కంటిని, చెవిని, మనస్సును బంధించమని కాదు, ఏవి చేయకూడదో ఏవి చేయదగినవో బుద్ధితో నిశ్చయించుకోవాలి. బుద్ధి నిశ్చయాత్మకమైనది. అందుకే ఉపనిషత్తు అంటుంది, బుద్ధింతో సారథిం విద్ధి అని వర్ణించింది. సారథి సమర్థుడైతే రథం సుఖంగా గమ్యం చేరుతుంది. అలాగే సద్బుద్ధి కలిగి ఉంటే భగవత్ సన్నిధి లభ్యమవుతుంది. ఇంకా ఏమంటున్నారు? ఓ లోకనాథ, నీ యొక్క పాద కమలముల యందు క్షణమైనను భక్తి లేని పాపులను నేను చూడను. చెవికి ఇంపైన మీ చరిత్ర తప్ప ఇతరమైనవి వినను. ఓ శ్రీయప్పతి, నిన్ను తిరస్కరించే వారిని నా మనస్సు చేత అయినా కూడా తలవను. జన్మ జన్మాంతరముల యందు నీ కైంకర్యం కలిగి ఉండుగాక అని చెప్పంటున్నారు.
కిందటి శ్లోకంలో వరద అన్నట్లే ఇందులో కులశేఖరాళ్వార్లు ఓ మాధవ అని చెప్పి స్మరిస్తున్నారు. మనకి మూడో పాదంలో వచ్చింది మా స్మార్షం మాధవ త్వామపి భువనపతే చేతసా అని చెప్పి మనకి మూడో పాదంలో వచ్చింది. మాధవ అంటే ఏమిటి? బాంధవ విశేషమాహ మాతాపితృత్వం శ్రియా సహస్య సూచయతి మాధవ అంటే లక్ష్మీదేవితో కలిసి మాతాపితృత్వం అనే అత్యంత సన్నిహితమైన సంబంధం కలవాడని మాధవ అనే పదానికి అర్థం. ఇంకొక అర్థం కూడా ఉంది. అదేంటి? మధుకులోద్భవాత్వాద్వా ఇది మాధవ అంటే సూర్యవంశమునందు రఘు అనే మహారాజులాగా యదుకులమునందు మధువు అనే ప్రసిద్ధమైన మహారాజు ఉన్నాడు. ఆ వంశమున జన్మించినందున మాధవుడు అనే రెండో అర్థం చెప్పుకోవచ్చు. ఇంకొక అర్థం కూడా ఉందిట. మాకి ధవుడు అంటే లక్ష్మీదేవికి వల్లభుడు కాబట్టి మాధవుడు. అలాంటి లక్ష్మీదేవిని పురుషకారంగా కలిగినటువంటి పరమాత్మను కీర్తిస్తున్నాను. స్వామి, అనేక ప్రయత్నములు చేసి మంచి స్థితికి వచ్చిన వాడైనా కూడా ఒక దుర్మార్గపు ఆలోచన ప్రవృత్తి కలిగి వాడి వలలో పడితే హీనస్థితికి పడిపోతాడు. అలాంటి సహవాసము ఎంతటి భక్తి కలవాడైనా చెడిపోతుంది. మంచివాని సహవాసం వల్ల దుష్టుడు సన్మార్గవర్తనుడగుట చాలా కష్టం. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రం యొక్క స్పర్శ చేత తన పుత్రుల మనసు యుద్ధము నుండి మారినదా అని ధృతరాష్ట్రుడు అడిగితే సంజయుడు, నీ పుత్రుల స్పర్శ చేత ఆ మహాక్షేత్రం పాడవలసిందే తప్ప నీ పుత్రుల మనసు మారదు అని చెప్తాడు సంజయుడు ధృతరాష్ట్రుడితో. మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశి సేవిత్వ మరతిర్జన సంసది అంటే భగవన్మార్గానికి విరోధులైన వారిని విడవాలని, అది ఒక్క గొప్ప సాధనమని చెప్పారు భగవద్గీతలో. దుష్ట సహవాసం ఎప్పటికైనా మనల్ని పాడు చేస్తుంది. పరమాత్మ యందు భక్తి లేని వారికి క్షణమైనా చూడకూడదు. అలాంటి వారు సన్నిహితులైనా చుట్టాలైనా సుతుడైనా సరే త్యజించాలి. హితము చెప్పినా రావణుడు వినలేదు కనుక సోదరుడైన విభీషణుడు రావణ్ణి విడిచిపెట్టేశాడు. అదేవిధంగా భక్తి లేని వారిని క్షణమైనా చూడకూడదు, వాళ్ళని విదిలేయాలి అని చెప్తున్నారు కులశేఖరులు. ఆత్మోజ్జీవనమునకు తగిన వారితో మాత్రమే చేరవాలి. నమ్మాళ్వారు ఆయన ప్రబంధంలో ఆయే ఇవ్వులగత్తు అని పాసురంలో ఇలా ప్రార్థిస్తారు. స్వామి, నన్ను శీఘ్రకాలమున తీసుకొని పొమ్ము, ఎందుకంటే ఇంకా కొంతకాలం ఇక్కడే ఉంటే నేను కూడా చెడిపోతాను. ఆయే అంటే అమ్మ అని అర్థం. ఎందుకు అలా అన్నారంటే తండ్రికి నిగ్రహించడం తెలుసు, అమ్మకి అనుగ్రహించటం మాత్రమే తెలుసు, అందుకని అలా అన్నారు. అలాగే వినడానికి బాగున్నా శ్రావ్యంగా ఉన్న ఉన్నప్పటికీ భగవత్ సంబంధం లేక, భాగవతం సంబంధము కాక, అంటే భాగవతానికి సమ్మతము కాక ఉన్నటువంటి వాటి వల్ల మనకి ప్రయోజనం లేదు. భువనపతే స్వామి, నీవు అణువులో అణువై మహత్తునకు మహత్తై ఉండగా లేదని చెప్పేవాడి సాంగత్యం హీనమైంది. నీకు ఏమి కావాలి అని అడుగుతావేమో, నాకు వరుసగా 4 వరాలు కావాలి అని చెప్పి అంటున్నారు. ఏమిటి ఆ 4 వరాలు? పాపాత్మల సాంగత్యం చూడకుండా ఉండటం, పరమాత్మ యొక్క సంబంధం లేని కథలు వినకుండా ఉండటం, పరమాత్మను ద్వేషించే వారిని స్మరించకుండా ఉండటం, ప్రతి జన్మలోనూ తన యొక్క కైంకర్యమును కలిగి ఉండటం. ఈ 4 వరాలు కావాలి అని అడుగుతున్నారు. కలిగి ఉండటం ఏంటి? ప్రతి జన్మలోనూ తన యొక్క కైంకర్యమును కలిగి ఉండటం అనేవి కులశేఖరాళ్వార్లు పరమాత్మకు దగ్గరవుతున్నప్పుడు తగిలే విరోధములను గురించి, వాటిని దాటి పరమాత్మను చేరి తరించడం గురించి తెలియచేస్తున్నారు. ఆ విధంగా తరించినటువంటి ఒక గొప్ప భక్తుడు ఉన్నాడు. చాలా గొప్ప భక్తుడు. నిరంతరం భగవన్నామామృత పావన చిత్తులై అతిథి అభ్యాగతులను సేవిస్తూ అరిషడ్వర్గములను అంతమొందించి భగవత్ సాన్నిధ్యాన్ని పొంది తరించిన భాగవతోత్తముల్లో ధన్యాత్ములు స్మరించదగిన వారు ఎవరు? ఏకనాథస్వామి, సంత్ ఏకనాథస్వామి. ఈయన ఎప్పుడూ స్మరించదగిన వారే. ఈయన గోదావరి పుణ్య నదీ తీరంలో పైఠనపుర అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో సూర్యాజీరావు, రుక్మాబాయి అనే దంపతులు ఉండేవాళ్ళు. ఆదర్శ గృహస్థ జీవనాన్ని సాగిస్తూ ఉండేవారు. కానీ వారి హృదయాల్లో పున్నామ నరకం నుండి కాపాడి సద్గతిని ప్రసాదించే కుమారుడు లేడన్న వ్యధ మాత్రం వాళ్ళ మనసులో చోటు చేసుకుంది. ఎప్పుడు బాధపడుతూ ఉండేవారు. నిరంతరం పాండురంగాన్ని సేవిస్తూ తమ అభీష్టాన్ని అభీష్టమును నెరవేర్చమని ప్రార్థిస్తూ ఉండేవారు. పాండురంగని ఆశీస్సులు ఆ పుణ్య దంపతులకు లభించాయి. వారికి ఒక కుమారుడు కలిగాడు. ఆ బాలునికి ఏకనాథ్ అని నామకరణం చేశారు. భగవద్ అనుగ్రహంతో జన్మించిన ఏకనాథుడు బాల్యము నుండే ఆధ్యాత్మిక విషయములందు ఆసక్తి చూపిస్తూ ఉండేవాడు. ఆసక్తి పెరిగి పెరిగి ఆశయ సిద్ధికి అన్వేషణగా పరిణమించింది. బాహ్య విషయములందు అనురక్తి కలగడం లేదు. నిరంతరం వైరాగ్యజనిత మనస్కుడై ఉదాసీనంగా కనిపించేవాడు. ఏదో పోగొట్టుకున్నట్లు అతని నేత్రాలు వెతుకుతున్నట్లు మనకి కనిపించేవి. భగవంతునికి దూరమైన బ్రతుకు నిరర్ధకమని ఆ పసిహృదయం ఆరాటపడుతూ ఉండేది. ఒకనాడు అతని స్నేహితులు ఆటలకు రమ్మని పిలవగా ఆడుకుందుకు వెళ్తాడు. వెళ్ళి ఆటల యందు ఆసక్తి లేకపోవడంతో వాళ్ళు ఈ స్నేహితులు రమ్మని పిలిచినా వాళ్ళని కాదనలేక బయలుదేరి వెళ్తాడు. ఆటలాడుతూ ఉండగా ఏకనాథుడు ఓడిపోయాడంటూ మిత్రులందరూ కేరింతలు కొడతారు. అప్పుడు ఏకనాథుడు ఆలోచిస్తూ, అవును వారు చెప్పింది నిజమే, భగవానుని మరిచి జీవనం కొనసాగించు నేను అపజయానికి మారుపేరు, నేను తప్పక గెలుస్తాను, భగవంతుని గెలుచుకుంటాను అని చింతిస్తూ వైరాగ్యం హృదయం నుండి ఉప్పొంగిపోతూ ఉంటే ఆయన ఒక చెట్టు నీడలో ఆసీనుడే అంతర్ముఖుడైపోయాడు. అంతరాత్మతో రమించసాగాడు. ఆట ముగిసిపోగానే ఈ స్నేహితులందరూ ఈ ఏకనాథుని వెతుకుతూ ఆ ప్రదేశానికి వచ్చారు. అక్కడికి వచ్చిన ఆ స్నేహితులు ఒక అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతారు. ఏమిటది? ఏకనాథస్వామి ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు ఒక త్రాచుపాము అతని మెడని చుట్టుకొని పడగతో స్వామి శిరస్సుకు గొడుగు పట్టినట్లు నిలబడి ఉండటాన్ని ఆ స్నేహితులు చూస్తారు. ఎప్పుడైతే ఈ స్నేహితులందరూ అలికిడి చేస్తూ అక్కడికి వచ్చారో వెంటనే ఆ సర్పం ఏకనాథుడిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయింది. ఈ ఏకనాథ స్వామి దృష్టి బహిర్ముఖమైంది, బయటకు వచ్చాడు, అంతర్ముఖంలోంచి బయటకు వచ్చాడు. ఈ స్నేహితులందరూ ఆ ఏకనాథ స్వామిని చుట్టుముట్టి జరిగిన విషయమంతా చెప్పారు. ఏకనాథ స్వామి అలా ఉండటాన్ని గురించి ప్రశ్నించారు, ఎందుకు అలా ఉన్నావు, ఏమైంది అని. అప్పుడు స్వామి ప్రసన్నవదనంతో, ఎవరు ఏకనాథ స్వామి ప్రసన్నవదనంతో స్నేహితులను సమీపించి వారితో, మిత్రులారా, నాకు ఆంతర్యంలో భగవానుని దర్శనం లభించింది, భగవానుని అమృతవాక్కు నాకు హృదయంలో వినిపించింది. నువ్వు దౌలతాబాదులో నివసిస్తున్నటువంటి జనార్దన పంతుని గురువుగా స్వీకరించమని, సేవించమని ఆదేశం అందింది. నాకు ఆంతర్యంలో భగవానుని దర్శనం లభించి ఈ విధంగా చెప్పారు, కనుక నేను గురు సాన్నిధ్యాన్ని పొందుటకు బయలుదేరుతున్నాను అని ఆ మిత్ర బృందాన్నంతని కౌగిలించుకుని వాళ్ళందరికీ వీడ్కోలు చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా దౌలతాబాద్ చేరుకున్నాడు ఏకనాథస్వామి. ఈ గురు జనార్దన్ పంత్ గృహస్థుడు. ఆయన సంసారంలో ఉండి తనలో సంసారం లేకుండా జీవించినటువంటి గొప్ప జ్ఞాని, దత్తాత్రేయ ఉపాసకులైన. ప్రతి గురువారం ఆయన ఒక అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ దత్తాత్రేయుల వారి దర్శనం పొంది తృప్తి చెందుతూ ఉండేవాడు. తన దగ్గరికి చేరినటువంటి జిజ్ఞాసులకి ఈ మార్గాన్ని చూపించి నడిపిస్తూ ఉండేవాడు. అటువంటి గురు జనార్దనులు వారిని సేవించి ధన్యత పొందమని హృదయాంతర్యామి అయినటువంటి భక్తవత్సల భగవానుడు ఏకనాథ స్వామిని ఆదేశించాడు. అటువంటి గురు జనార్దన్ని సేవించమని భగవంతుడు ఏకనాథ స్వామికి చెప్పాడు. సరే, ఏకనాథుడు దౌలతాబాద్ చేరి గురు జనార్దన్ యొక్క పాదాలను ఆశ్రయించాడు. జనార్దనుడు కూడా ఏకనాథుణ్ణి శిష్యుడిగా స్వీకరించాడు. అతన్ని గమనిస్తూ మంత్రదీక్ష ఇవ్వకుండా ఏం చేసేవాడు, ఇంటి ఖర్చులు యొక్క పద్దులను పద్దులిచ్చి ఆ పద్దులన్నీ ఒక పుస్తకంలో రాస్తూ ఉండమని చెప్పేవాడు. ఆ చెప్పడంతో ఏమవుతుంది, గురువుగారు ఇచ్చిన ఆదేశం కదా, ఆ ఆదేశానుసారం చక్కగా శ్రద్ధగా రాస్తూ ఉండేవాడు. క్రమంగా ఆ ఏకనాథుని యొక్క ఏకాగ్రత, బుద్ధి సూక్ష్మతను గ్రహించి జనార్దుడు ఎంతో తృప్తి పడతాడు. తృప్తిపడి ఏమంటాడు, కుమార ఏకనాథ, ఈశ్వరార్పణ బుద్ధితో ఆచరింపబడిన కర్మలు మానవునికి ఆధ్యాత్మికోన్నతిని కలిగిస్తాయి. గృహ పద్ధతులను సరిచేయుటకు నీవు ఉపయోగించిన ఏకాగ్రతను భగవంతుడిపై వినియోగించినచో అనిర్వచనీయమైనటువంటి ఆనందాన్ని పొందగలవు అని పరోక్షంగా జ్ఞానోపదేశం చేశారు గురువులు. ఆ గురుబోధ ఏకనాథంలో నిద్రించి ఉన్నటువంటి ఆధ్యాత్మిక శక్తి ఒక్కసారిగా ప్రజ్వరిల్లింది. భగవద్ దర్శనం కోసం తప్పించిపోసాగాడు. ఈ గురు జనార్దనులు ఒకసారి ఏం చేశాడంటే, ఒక గురువారం నాడు, ఆయన ప్రతి గురువారం అడవికి వెళ్ళి దత్తాత్రేయుల వారిని దర్శించి వస్తూ ఉంటాడు కదా, అలాగా ఒక గురువారం నాడు యథావిధిగా దత్తాత్రేయుల వారి దర్శనానికి అరణ్యానికి వెడుతూ వెడుతూ ఈ ఏకనాథ స్వామిని కూడా వెంట పెట్టుకుని వెళ్ళారు. అప్పుడు ఏకనాథ, ఈ రోజు నీకు దత్తాత్రేయుల వారి దర్శనం అవుతుంది. వారు ఏ రూపంలో కనిపించినప్పటికీ కూడా భ్రాంతికి లోను కాకు అని చెప్పి ఆ గురువు గారు ధ్యాన స్థితిలో ఆసీనులై కూర్చున్నారు. కొంచెం సేపటి తర్వాత ఒక వికృత రూపధారి అక్కడికి వచ్చాడు. జనార్దనుడు ఆ వ్యక్తి పాదాలపై పడి ప్రణమిల్లాడు. ఎవరు? గురువుగారు. ఏకనాథుడు ఆ వ్యక్తిని చూసి అసహించుకున్నాడు. జనార్దన్ని ఆశీర్వదించి ఆ వ్యక్తి అదృశ్యమైపోతాడు. జనార్దనుడు ఎవరంటే గురువు అన్నమాట. ఆ జనార్దనుడు, వత్స ఏకనాథ, ఎంత అపచారం చేశావు? ఆ వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, అతడే అనసూయాపుత్రుడైన దత్తాత్రేయుల వారు, త్రిమూర్త్యాత్మక శక్తి స్వరూపం. చేతికందిన అపూర్వ అవకాశాన్ని జారవిర్చుకుంటివి కదా అని తెలియచేయగానే ఏకనాథుడు ఎంతో దుఃఖంతో విలపిస్తూ ఉన్నాడు. సరే, శిష్యుని యొక్క ఆ దుఃఖాన్ని చూసి దిగులు పడకు, ఈ రోజుతో నీలో ఉన్నటువంటి కొద్దిపాటి అజ్ఞానం పటాపంచలైపోయింది. వచ్చే గురువారం నాడు నీవు దత్తాత్రేయుల వారి దర్శనం పొంది వారి అనుగ్రహానికి కూడా పాత్రుడు అవుతావు అని ఆశీర్వదించాడు గురువుగారు. సరే, ఆ తర్వాత గురువారం రానే వచ్చింది. ఆ గురువారం నాడు ఏకనాథుడిని వెంట పెట్టుకుని అరణ్యానికి ప్రయాణమయ్యారు గురు జనార్దనులు.
ఒక చెట్టు నీడలో వృక్ష ఛాయలో ఆసీనులై ధ్యానం చేస్తూ ఉండగా ఒక మెరుపు మెరిసింది. ఒక దివ్య కాంతి వలయం గోచరించింది. అప్పుడు ఆయన కళ్ళు తెరుస్తారు. తెరిచిన తర్వాత దత్తాత్రేయుల వారు ఒక పకీర్ వేషంలో దర్శనమిచ్చారు. అతని చుట్టూ 4 కుక్కలుంటాయి, 6 మేకలుంటాయి. వాళ్ళు ఏకనాథుని దగ్గరకు పిలిచి అతని చేతికి ఒక ఖడ్గాన్నిచ్చి తనతో ఉన్నటువంటి 6 మేకల్ని ఖండించమని చెప్తారు. సరే, ఏకనాథ స్వామి భగవదాజ్ఞను శిరసావహించి ఆ మేకల్ని ఖండిస్తాడు. వెంటనే అక్కడ గోచరిస్తున్న దృశ్యమంతా అదృశ్యమైపోతుంది. మాయమైపోయి ఆ పకీరు ఉన్నటువంటి స్థానంలో దత్తాత్రేయుల వారు ప్రసన్న వదనంతో దర్శనమిస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపములతో 3 శిరస్సులు, 6 చేతులతో ఆయన దర్శనమిస్తాడు. శంఖ, చక్ర, గద, పద్మ, త్రిశూలాలతో అద్భుతమైనటువంటి దర్శనమిచ్చి అనుగ్రహిస్తారు. ఫాలబాగా ఉన్న విభూతి ధారణ చేసి తులసిమాలలను, పుష్పహారములను కంఠమునందు ధరించి, పాదుకలు పాదముల యందు ధరించి కామధేనువు వెనక నిలబడి ఉండగా దేదీప్యమానంగా దర్శనమిచ్చి అభయప్రదానం చేస్తారు దత్తాత్రేయుల వారు ఏకనాథ స్వామికి. ఆ ఏకనాథ స్వామి దత్తాత్రేయుల వారికి సాష్టాంగ నమస్కారం చేసి తన కన్నీటితో స్వామి పాదాలకు అభిషేకం చేస్తాడు. దత్తాత్రేయుల వారు, ఏకనాథ, నీవు ఖండించిన మేకలేమిటో తెలుసా? అవే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలనేటటువంటి అరిషడ్వర్గాలు. నీవు అరిషడ్వర్గములను అంతమొందించి అంతఃకరణ శుద్ధిని పొందావు. ఇక నీ శేష జీవితమును హరిసేవకు వినియోగించుము. హరిగుణములను అభంగ రూపముగా రచించి గానము చేసి తరించు అని చెప్పి ఆ దత్తాత్రేయుల వారు ఏకనాథ స్వామిని అనుగ్రహించారు. అంటే భగవద్భక్తి కలవారిని చూడదలుచుట సద్బుద్ధి. వారి దర్శనమే మనలో సత్వగుణాన్ని పెంచి భక్తి భావనను నెలకొల్పుతుంది. నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము అని చెప్పి మనకి పోతన్ గారు రచించినట్టు భాగవతంలో చెప్పినట్లు పరమాత్మను ప్రార్థించాలి. భక్తి పరులతో కలియుట సత్సంగం, రాజస తామస గుణయుక్తులతో సంగము భక్తి భంగము. విష్ణునాకర్ణించు వీనులు వీనులు అంటే విష్ణు కథలు, పరమాత్మ సంబంధ గాథలు ప్రతీ క్షణం వినగలుగుట జన్మకు సార్థకత. అంతే కదండి. మనం రోజు ఒక కథ చెప్పుకుంటున్నామంటే మన జన్మకు సార్థకత. తదితరములైన లౌకిక గాథలు ఎంత రస మనోహరములైన భక్తి రసహీనములైన విన్నవారికి జన్మ సాఫల్యము ఇవ్వవు. మాట మాటకు అధిక మధురమైన మాధవ గాథలు విన్న కొద్దీ విశేషకాంక్ష కలుగుతుందే కానీ తనివి తీరదు కదా. నిజమే కదండి. ఒక్కొక్క కథ వింటూ ఉంటే ఇంకా వినాలనిపిస్తుంది, తనివి తీరదు మనకి. మహాకవి పోతన పలికినట్లు గోవింద కథా సుధారస మహావర్షధార పరంపరలు కాక లౌకిక గాథల తుంపరలు అనేక జన్మల కఠోర కల్మష దావానలం చల్లార్చగలవా? అందుకే భగవద్కథలు తప్ప ఇతర కథలు విననుగాక వినను అని కులశేఖరులు ప్రతిజ్ఞ. ఈ లోకాలన్నింటినీ సృష్టించి పరిపాలించేది పరమాత్మనే లేడు అని వాదించే అభాగ్యుల గురించి తలంచినా చాలు, వారి ఆలోచనలచే క్రమంగా మనం భగవద్భావనకు దూరమవుతాం. ఇదంతా చేయకూడని వాని నుండి ఇంద్రియాలను మరలించే విధానం. ఇక చేయవలసిన వానిని చేయుట ద్వారా భగవంతునికి సన్నిహితులమయ్యే విధానం చెప్తున్నారు కులశేఖరులు. ఆ విధంగా ఎంత తనివి చెప్పుకున్నా తనివి తీరని ఆ మాధవ గాథలు, ఆ భగవద్భక్తుల గాథలు విని విని మనం కూడా ఆ బాటలో, కులశేఖరులు చూపిన బాటలో మనం కూడా నడిచి ఆయన కథలు, అవే కథలు వింటానంటున్నారు. అది అలా అదేవిధంగా మనం కూడా ఆ భగవద్భక్తుల కథలు విని మన జన్మని సార్థకం చేసుకుందాము. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.